Brahmani Gouri R K.
Mahilalaku భారీ శుభవార్త. ఉచితంగానే కుట్టు మిషను పొందవచ్చు. అప్లై చేసుకోవడానికి ఈ నెల చివరి వరకే అవకాశం ఉంది. మహిళలకు ఊరట కలిగించే విషయం ఇది. ఉపాధి పొందాలని భావించే వారికి గుడ్ న్యూస్. ప్రతి ఇంటి నుంచి డబ్బులు సంపాదించుకోవచ్చు. దీనికోసం Prabhuthvam కీలక నిర్ణయం తీసుకుంది. ఉచితంగానే కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని నిర్ణయించింది. అంటే అర్హత కలిగిన మహిళలు ఉచితంగానే కుట్టు మిషన్లు పొందవచ్చు. ఇంటికి ఎవరెవరికి ఈ కుట్టు మిషను లభిస్తాయి, ఫ్రీగా పొందాలంటే ఏ అర్హతలు కలిగి ఉండాలి వంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. Telangana Minority Finance Corporation T G M F C Indiramma మహి మహిళల పథకం కింద మైనార్టీ వర్గాలకు చెందిన అర్హులైన మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. కుట్టు పనిలో శిక్షణ పొందిన ముస్లిం, సిక్కు, బౌద్ధ, జైనులు, పార్సీ మతాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. అందువల్ల మీరు కూడా వీరిలో ఉంటే మీరు కూడా వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఉచిత కుట్టు మిషను పొందవచ్చు. అయితే అప్లై చేసుకోవడానికి నిర్ణీత గడువు అంటూ ఉంది. దరఖాస్తులను డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య స్వీకరిస్తారు. టీజీఎంఎఫ్సి వెబ్సైటు ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఇంతటితోటి అయిపోదు. అభ్యర్థులు దరఖాస్తులు ఫామ్ కాపీని, ఇతర అవసరమైన పత్రాలను జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారికి సమర్పించాలి. అప్పుడే మీరు ఈ ఈ స్కీము కింద ఉచిత కుట్టు మిషను పొందటానికి అర్హత సాధిస్తారు. పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల వయసు గల మహిళలు ఈ పథకానికి అర్హులు. అభ్యర్థులు తప్పనిసరిగా నిరుద్యోగులు అయి ఉండాలి లేదా గ్రామీణ ప్రాంతాల్లో రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణ ప్రాంతాల్లో రూపాయలు రెండు లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం కలిగి ఉండాలి.
Friends, ఊర్లో ఉన్న వాళ్ళైతే లక్ష యాభై కంటే ఎక్కువ సంవత్సరానికి సంపాదించకూడదు. అదే పట్టణాల్లో అయితే రెండు లక్షల కంటే ఎక్కువ సంపాదించకూడదు సిటీలో ఉండే వాళ్ళకి. అయితే దరఖాస్తులు ద దరఖాస్తుదారులు వయసు నిర్ణత నిర్ణయ చిరునామా ధృవీకరణ డాక్యుమెంట్స్ను అందించాలి. కనీసం ఐదవ తరగతి పూర్తి చేసి ఉండాలి. అదనంగా వారు టైలరింగు నైపుణ్యాలను కలిగి ఉండాలి లేదా టీజీఎంఎఫ్సికి అనుబంధంగా ఉన్న సంస్థల నుండి శిక్షణ పొంది ఉండాలి. అంటే మీకు మిషన్ వచ్చే ఉండాలి, లేదా రాకుంటే ఇందులో శిక్షణ తీసుకోవాలని అర్థం. అందువల్ల ఉచితంగానే కుట్టు మిషను పొందాలని భావించే మహిళలకు ఈ అవకాశం మిస్ చేసుకోవద్దని చెప్తున్నా. వెంటనే అప్లై చేసుకోండి. లేదంటే దగ్గరలోని మైనార్టీ కార్యాలయానికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంతే Friends.
Friends, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.